మంథనిలోని లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల నెలవారీ సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల మంథని కళారచన నెలవారీ సాంస్కృతిక కార్యక్రమాన్ని లక్ష్మీనారాయణ స్వామి గుడిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంగీత కళాశాల ప్రిన్సిపల్ శారద, మృదంగం రాజేష్, పెరడి నాట్యం తెలంగాణ కుమారస్వామి, వీణ మరియు కర్ణాటక గాత్రం శివకుమార్, కూచిపూడి శివయ్య పాల్గొన్నారు. కార్యక్రమాన్ని భక్తులు విచ్చేసి పిల్లల నృత్యాలను వీక్షించి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు.
ముందుగా టీఆర్ న్యూస్కు స్వాగతం. ఈరోజు మన లక్ష్మీనారాయణ స్వామి మందిరంలో ధనుర్మాస ప్రత్యేకతగా ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల మంథని వారిచే కళారచన చేయబడుతుంది. నెలవారీ సంస్కృతి కళాశాలలో దీని గురించి మన మేడం గారితో నాలుగు విషయాలు మాట్లాడుకుందాం. చెప్పండి madam.
Department Language and Culture, Government of Telangana, Manthani Government School of Music and Dance. నేను ప్రిన్సిపల్, నా పేరు శారద. పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాం అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన కాలేజీలో ఇదొకటి. నెల నెల వాళ్ళు నేర్చుకున్న క్లాస్లో నేర్చుకున్న ఐటమ్స్ ఏమున్నాయో వాళ్ళు ప్రదర్శించడం వల్ల వాళ్ళకి సబ్జెక్ట్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. దానివల్ల ఈ నెల నెల కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడమైంది. దానిలో కూడా పిల్లలు అన్నీ మా దగ్గర మొత్తం సర్టిఫికేట్ డిప్లొమా 2 ఏళ్ళది ఉంది, సర్టిఫికేట్ 4 ఏళ్ళు అండ్ డిప్లొమా 2 years course. అందులో ఎవరెవరు ఏ లెవెల్లో వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారో క్లాస్లో అది వాళ్ళు ఆన్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తారు. దానివల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుంది, మనోవికాసం అన్ని విధాల. ఇప్పుడు మెమరీ వైజ్ కూడా మ్యూజిక్ చాలా హెల్ప్ అవుతుంది. సబ్జెక్ట్స్ కానీ దేంట్లో అయినా మిగతా ఎడ్యుకేషన్కి మ్యూజిక్కి చాలా సంబంధం ఉంది. Music and mathematics, music and psychology చాలా పెద్ద సబ్జెక్ట్ మ్యూజిక్. ఇది నేర్చుకుంటే వాళ్ళకి సబ్జెక్ట్స్ కూడా చాలా ఈజీ అవుతాయని నా స్వానుభవంతో చెప్తున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు ఏ నృత్యాలు జరగబోతున్నాయి ఇప్పుడు పిల్లలతో?
ఇప్పుడు మాకు కర్ణాటక సంగీతం, మృదంగం, పేరిణి డాన్స్ అండ్ కూచిపూడి నృత్యం, ఈ 4 faculties.
Okay, thank you. Okay madam, thank you.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.